హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రియతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శారదా శారదాంభోజ వదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుసుమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం మణిమయే వీరాసనే సుస్థితం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దైవై చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధులారా, ఇంతవరకు మనం సుందరకాండ 2 సర్గాలు పూర్తి చేస్తున్నాము. మరల మూడవ సర్గం ప్రారంభించుతున్నాము. లంకాది దేవతను ప్రతిఘటించడం మూడవ సర్గం. సలంబశిఖరే లంబే లంబతో యద సన్నిభే సత్వమాస్థాయ మేధావి హనుమాన్ మరుతాత్మజ హనుమాన్ మరుతాత్మజ. మహాబలశాలి, బుద్ధిశాలి, వాయుతనయుడు, వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు సమున్నత శిఖరాలతో ఎత్తైన మేఘంలా కానవస్తున్న లంబ పర్వతం మీద నెలకొన్నది. సుందరారణ్యాలతోనూ జలాశయాలతోనూ కూడుకున్నది అయిన రావణ పాలిత ఆ లంకానగరంలో ధైర్యం వహించి ప్రవేశించాడు. శరత్కాల మేఘంలా ఉన్న భవంతులతో ఆ లంక శోభిస్తున్నది. రాక్షసుల కళ్ళకల ధ్వనులచే ఆ నగరం అప్పుడు సముద్రంలా ఘోషిస్తూ ఉన్నది. సాగర వాయువులు లంకను సేవిస్తున్నాయి. బలిష్టమైన సైనికులు సింహనాదాలు మిన్ను ముట్టుతున్నాయి. వైభవంలో అలకాపురిలా ఆ నగరం తులతూగుతూ ఉన్నది. ఆ నగర ముఖద్వారాలు ఏనుగులు సముదాయంతో కూడినవై ఒప్పారుతున్నాయి. తెల్లని ద్వారాలు బహిర్ద్వారాలు గలదై సర్పాలు సంచరిస్తున్నది వాటి రక్షణలో ఉన్నది అయిన మంగళకరమైన భోగవతి నగరాన్ని పోలి ఉంది ఆ లంకా నగరం. మెరుపులతో కూడి మేఘ పరివ్యాప్తమై నక్షత్ర మార్గాన్ని స్పృశిస్తూ మందమారుతం వీసిస్తున్న ఆ లంకాపురి దేవేంద్రుని అమరావతిలా అలరారుతున్నది. ఆ నగరం బంగారు ప్రాకారాలచే ఆవృతమై ఉంది. చిరుగజ్జెలు సవ్వడులు చేస్తున్న పతాకాలతో ఆ లంకా నగరం అలంకరింపబడి ఉంది. అటువంటి ఆ లంకానగరాన్ని వడివడిగా సమీపించి సంతుష్ట మనస్కుడై హనుమంతుడు ప్రాకారాన్ని చేరుకున్నాడు. సంతుష్ట మనస్కుడై హనుమంతుడు ప్రాకారాన్ని చేరుకున్నాడు. హనుమంతుడు ఆ నగరం నలువైపులా పరికించి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆ నగరంలోని భవంతులు ద్వారాలు బంగారంతో రూపుదిద్దించబడ్డాయి. ఆ భవంతుల అరుగులు వైఢూర్య మాణిక్య విరాజమానాలు. ఆ భవంతులు గచ్చులు వజ్రాలు, స్ఫటికాలు, ముత్యాలు, మాణిక్యాలు తాపినవై ఒప్పారుతున్నాయి. బంగారు ఏనుగులు ప్రతిమలతో వెండిలా తెల్లనైన భవంతులలోని సోపానాలు వైఢూర్య మాణిక్యాలతో నిర్మితాలై ఉన్నాయి. ప్రాకారాదులు లోపల స్ఫటిక మాణిక్యాల పుప్పొడి ఉంది. క్రౌంచ పక్షులు, నెమళ్ళు, రాజహంసలు అక్కడ తిరుగుతున్నాయి. శుభప్రదమైన ఆ భవంతులు ఆకాశంలో ఎగిరిపోతున్నట్లు కానవస్తున్నాయి. నగరం యావత్తు వాద్యఘోషతో, ఆభరణాల సవ్వడితో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ రీతిలో వస్సౌకసార అనే స్వర్గలోక నగరంలా ఆకాశంలోకి ఎగిరిపోతున్నట్లుగా కనిపించే ఆ లంకా నగరాన్ని చూసి హనుమంతుడు ఎంతో సంతోషించాడు. సర్వశ్రేష్టము, ఐశ్వర్య సంపన్నము, మనోజ్ఞము, మంగళప్రదము అయిన ఆ రావణుని లంకా నగరాన్ని చూసి పరాక్రమశాలి అయిన హనుమంతుడు ఇలా ఆలోచనలో పడ్డాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. మూడవ స్వర్గ సుందరకాండ 13 వరకు తెలియచేసినాము. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.